హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు నేను అందరికీ ఎంతో ఇష్టమైన మామిడికాయతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకునే పచ్చడిని చూపిస్తున్నానండి. పచ్చి మామిడికాయ వలన మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆల్రెడీ నేను పచ్చి మామిడికాయ కొబ్బరి పచ్చడి వీడియోలో చూపించాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో ఒకసారి చూడండి. ఈ సీజన్లో దొరికే పచ్చి మామిడికాయలతో మనం చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. సో ఈరోజు నేను ఇన్స్టెంట్గా mamidikaya pachadi చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. So let's start the process. నేను ఇక్కడ ఒక పచ్చి మామిడికాయ తీసుకుంటున్నానండి. పులుపు ఎక్కువగా ఉండే మామిడికాయని తీసుకుంటే చాలా బాగుంటుంది. 10 నుంచి 15 ఎండుమిరపకాయలు తీసుకోవాలి. అండ్ 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోండి. ఇవి పావు స్పూన్ మెంతులండి. ఇవి లైట్గా వేయించుకొని తీసుకున్నాను. అండ్ 1 స్పూన్ ఆవాలు. వీటిని వేయించుకో అవసరం లేదండి. వీటన్నింటినీ రెడీగా పక్కన పెట్టుకోండి. మామిడికాయని శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా తుడుచుకొని అప్పుడు ముక్కలుగా కట్ చేసుకోండి. కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయ పైన తొక్కుని తీయట్లేదండి నేను. ఇలా అన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆవాల్ని, వేయించుకున్న మెంతుల్ని వేసుకోండి. దీనిలోనే ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. నేను ఎండుమిర్చిని కూడా వేయించట్లేదండి. ఈ ప్రాసెస్లో అన్నీ ఇలా డైరెక్ట్గానే మిక్సీలో వేసుకోవాలి. మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. వీటిలోనే వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో పచ్చి మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. దీనిని ఫైన్ పేస్ట్లా చేసుకోవద్దండి. రోట్లో వేసుకొని దంచుకుంటే ఎలా ఉంటుందో అలా చిన్న చిన్న ముక్కలు ఉండేలాగా చేసుకోండి. చూసారా, ఇలా చిన్న చిన్న ముక్కలు ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఇలాంటి పచ్చళ్ళకి నువ్వుల నూనె వేసుకుంటే చాలా బాగుంటుందండి. సెసమీ ఆయిల్ యూస్ చేస్తున్నాను నేను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని వీటిని బాగా ఆయిల్లో వేయించుకోండి. అప్పుడు ఈ పచ్చడికి ఇంకా టేస్ట్ పెరుగుతుందండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఇంగువని కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని కరివేపాకు వేసి వేయించుకోండి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసుకొని బాగా మిక్స్ చేయండి. అంతా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అలానే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ mamidikaya pachadi రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే అసలు ఇంకే కర్రీ కూడా అవసరం ఉండదండి. నెయ్యి ఇష్టమైన వాళ్ళు నెయ్యి కూడా వేసుకొని తినండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఒకసారి మీరు కూడా నా ప్రాసెస్లో చేసి చూడండి. You will definitely like it. Hope you all like my recipes. If you like, please like, share and subscribe. Thanks for watching.